Welcome back to Ishwarya Designs. Karthika మాస విశిష్టత day six. Karthika మాసం నెల రోజులు శివకేశవులకి పంచామృత అభిషేకాలు చేయించి కస్తూరి కలిపిన గంధముతో భక్తిగా పూజించిన వారికి అశ్వమేధయాగం చేసినంత పుణ్యం దక్కుతుంది. ఎవరైతే ఈ మాసమంతా దేవాలయాలలో దీపారాధన చేస్తారో వారు పరమపదానికి చేరుకుంటారు. వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిద చేసి పత్తి తీసుకొని వారే స్వయంగా వత్తులు చేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి శక్తి కొలది దక్షిణ ఉంచి ఆ దీపాన్ని ఒక బ్రాహ్మణుడికి దానమివ్వవలెను. చివరి రోజు వెండితో చేసిన ప్రమిదలో బంగారపు వత్తు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించి బ్రాహ్మణునికి దానమివ్వవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల ఐశ్వర్యములు కలిగి మోక్షం పొందెదరు. సర్వజ్ఞాన ప్రదం దివ్యం సర్వ సంపత్సుఖావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదామము. ఈ శ్లోకం చదువుతూ దీపదానం చేయాలి. అన్ని విధాలా జ్ఞానం కలిగించేది, సకల సంపదలు ఇచ్చే ఈ దీపాన్ని దానం చేస్తున్నాను, నాకు శాంతి కలిగించు అని అర్థము. కథ వచ్చేసి లుబ్ధి వితంతువు స్వర్గమునకు వెళ్లుట. ద్రవిడ దేశంలో ఒకానొక గ్రామంలో ఒక స్త్రీ ఉండేది. ఆమెకు వివాహం జరిగిన కొద్ది రోజులకే భర్త కాలం చేశాడు. ఆమెకు బంధువులు, పిల్లలు ఎవరూ లేరు. ఒంటరిగా ఉండి అందరి ఇళ్లల్లో పాచి పని చేసుకుంటూ కాలం గడిపేది. వారు ఏమైనా వస్తువులు ఇస్తే ఎక్కువ ధరలకు ఇస్తూ ఆ వచ్చిన సొమ్మును ఎక్కువ వడ్డీకి తిప్పుతూ సొమ్మును బాగా కూడబెట్టింది. దొంగలు దొంగిలించిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు హెచ్చు తగ్గులకు అమ్మేది. ఇంత ధనాన్ని సంపాదించి పూజలు, వ్రతాలు, దానం, ఉపవాసాలు, తీర్థయాత్రలు వంటివి ఏమీ చేసేది కాదు. కనీసం బిచ్చగాడికి కూడా దానం చేసేది కాదు. కొంతకాలానికి ఒక బ్రాహ్మణుడు ఆ గ్రామానికి వచ్చి అక్కడ ఉన్న ప్రజల జీవన విధానాన్ని విచారిస్తూ ఉండగా పిసినారి స్త్రీ సంగతి తెలిసి ఆమె వద్దకు వెళ్ళి ఈ విధంగా చెప్పసాగాను. మానవ శరీరము శాశ్వతము కాదు. ఈ దేహమును వీడి ప్రాణం పోగానే చర్మం కుళ్ళి దుర్వాసన వస్తుంది. నీవు ఈ శరీరం శాశ్వతమనే భ్రమలో ఉన్నావు. నీలో అజ్ఞానాన్ని వదిలి కాస్తంత ఆలోచించు. ఎవ్వరికీ దానమివ్వక, నీవు తినక ఈ సంపాదనని నీ తదనంతరము ఏమి చేయుదువు? ఇప్పటికైనా నీవు కనులు తెరిచి నిజాన్ని గ్రహించు. దాన ధర్మాలు చేసి నువ్వు పుణ్యమును సంపాదించు, మోక్షాన్ని పొందు. భగవంతుడిని నిత్యం స్మరించు. కార్తీక మాసమంతా స్నానాలు చేసి పేదలకు దానాలు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో నీవు చేసిన పాపాలు తొలగి మోక్షాన్ని పొందెదవు అనెను. ఆ వితంతువు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు పరవశురాలై మనసు మార్చుకొని బ్రాహ్మణుడు చెప్పినవన్నీ చేసి కార్తీక మాస వ్రతమాచరించి మరణానంతరము మోక్షము పొందెను.
కార్తీక మాస వ్రతముకు అంత మహిమ ఉన్నది. కావున ప్రతి ఒక్కరూ ఈ మాసమంతా నిష్టగా వ్రతమాచరించి మోక్షమును పొందెదరు. ఆరవ రోజు పారాయణం సమాప్తం. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Upcoming videos కోసం బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోస్ అప్లోడ్ చేయంగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you.